సరే, ఇవాళ ఒక మంత్రాన్ని మీకు నేను చెప్తాను, జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం క్లీం లలితాస్వరూపాయై నమః. ఓం శ్రీం క్లీం లలితాస్వరూపాయై నమః. ఓం శ్రీం క్లీం లలితాస్వరూపాయై నమః. ఈ మంత్రంతో కుంకుమార్చన చేయాలి. ఈ మంత్రంతో సూర్యాస్తమయంలోపు కుంకుమార్చన ఆ గౌరీదేవి కంటే ఆ పసుపు ముద్దకు కుంకుమతో, అందులో పసుపు లేదంటే మళ్ళీ విభూది లేదంటే అక్షతలు ఏం వాడొద్దు. కుంకుమతో ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుతూ కుంకుమతో అమ్మవారిని పూజించాలి, కుంకుమార్చన చేయాలి.